హాయ్ అండి అందరికీ, welcome to my channel. And వచ్చేసి ఈరోజు నేను మీకు చికెన్ బిర్యానీ అయితే చేసి చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి కట్టెల పొయ్యి పైన అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా వీలైతే ట్రై చేయండి. ముందుగా కేజీ వరకు చికెన్ తీసుకొని దాని మ్యాగ్నెట్ కోసం అయితే పసుపు, కారం వేసుకున్నాను. పసుపు వచ్చి 1 స్పూన్ వరకు, కారం వచ్చి 3 స్పూన్స్ వరకు వేసుకున్నానండి. నెక్స్ట్ అందులోనే జీలకర్ర పొడి కొద్దిగా, అండ్ వచ్చేసి ధనియాల పౌడరు అండ్ గరం మసాలా కూడా వేసుకున్నాను. అండ్ తర్వాత వచ్చేసి బిర్యానీ మసాలా కూడా ఇందులోనే వేసుకున్నానండి. ఇంకా బిర్యానీ మసాలా వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా మొత్తం బిర్యానీకి సరిపడా వేసుకోవచ్చు, లేదంటే మనం తర్వాత వాటర్ వేసేటప్పుడు కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకొచ్చి అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా లాస్ట్లో అయితే పెరుగు కూడా వేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చి కస్తూరి మేతి కొద్దిగా నలిపి వేసుకున్నానండి. తర్వాత గ్రీన్ చిల్లీ, కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీస్, కరివేపాకు 2 రొమ్మలు అండ్ కట్ చేసుకున్న కొత్తిమీర కూడా ఇందులో వేసి వీటిని అయితే ఇంకా బాగా ఈ మొత్తం మిశ్రమం వాటికి పట్టేటట్టు అయితే కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే నేనైతే ఇంకా ఆయిల్ కూడా వేసుకున్నాను 3 స్పూన్స్ వరకు. లాస్ట్లో లెమన్ పిండుకొని ఇవంతా మొత్తం మిశ్రమం అంతా ముక్కలు పట్టేటట్టు చూసుకున్నానండి. తర్వాత 1 అవర్ వరకు పక్కన పెట్టి ఉంచుకోవాలి. అండ్ వచ్చేసి కట్టెల పొయ్యి వెలిగించి దానిపైన ఒక పెద్దటి తపాలు పెట్టుకున్నాను. ముందుగా బిర్యానీ మసాలా వేసుకొని కట్ చేసుకున్న 2 ఆనియన్స్ కూడా వేసుకొని చికెన్ అయితే బాగా ఫ్రై చేశానండి. ఇలాగా బాగా ఫ్రై చేశాను. ఈ గ్లాస్తో నేనైతే 4 గ్లాసెస్ వరకు రైస్ తీసుకున్నాను. దానికి డబల్ క్వాంటిటీలో వాటర్ అయితే తీసుకోవాలి, 8 గ్లాసెస్ వరకు. ఇంకా బాగా కుక్ అయిన చికెన్లో మనం ముందుగా కడిగి పెట్టి ఉంచుకున్న రైస్ని అయితే వేసుకున్నాను. ఇది వేసి బాగా ఫ్రై చేయాలండి. రైస్ కూడా చికెన్తో పాటు బాగా ఫ్రై చేస్తే విడివిడిగా వస్తుంది రైసు. ఇప్పుడైతే అది ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే వేసుకోవాలి. 4 గ్లాసెస్ రైస్కి 8 గ్లాసెస్ వాటర్ అయితే వేయాలి. చూడండి అలా వచ్చింది. ఇప్పుడు మనం కొద్దిగా ఏవైనా సరిపోయా లేదా టేస్ట్ చూసుకుంటే తెలుస్తుంది. ఇంకా చూడండి, కొద్దిగా సాల్ట్ సరిపోకపోతే మేము అప్పుడు వేసుకున్నాము. ఇది కొంచెం ఇలా వచ్చిన తర్వాత మంట తగ్గించుకుంటే బాగుంటుంది. ఎంతో టేస్టీ అయిన చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా దానికి పక్కన రైతా అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. Thank you for watching.